జై శ్రీరామ్. Pakistan ఆక్యుపైడ్ కాశ్మీర్ అతి త్వరలో భారతదేశంలో విలీనం కాబోతోందా? akhandbarath కల నిజం కాబోతోందా? ఎందరో దేశభక్తులు తమ ప్రాణాలను త్యాగం చేసిన akhandbarath స్వప్నం మోదీ ప్రభుత్వము నిజం చేయబోతోందా? ఇప్పుడు ఇవే ప్రశ్నలు జాతీయవాదుల్లో కానీ దేశ ప్రజల్లో కానీ వచ్చేసాయి. ఇప్పుడు నిజంగా భారతదేశము ఇప్పుడున్న పరిస్థితులు అంటే మామూలుగా మనం ఏదో రాజకీయ పటంలో చూస్తాము ఇలా కాశ్మీర్ ఇలా ఉంది అని, కానీ యాక్చువల్గా అది మనం పేరుకే పెట్టుకుంటున్నాం కానీ అది ఆ ప్రదేశం అంతా కూడా Pakistan ఆక్యుపైడ్ కాశ్మీర్. అది అక్కడ మనది ఎలాంటి అధికారం లేదు, మనం మాత్రం పెట్టుకుంటున్నాం Pakistan ఆక్యుపైడ్ కాశ్మీర్ అని. వాళ్ళేమో డైరెక్ట్ Pakistan అని చెప్పి పెట్టేసుకుంటారు అక్కడ ఉన్న వాళ్ళు, Pakistan గవర్నమెంట్ వాళ్ళు. సరే, వాళ్ళు ఎలా పెట్టుకున్నా మనము కేవలం పట్టణంలో మాత్రం చూపించుకోవడానికి, మ్యాప్లో చూపించుకోవడానికి మాత్రమే ఉపయోగపడుతున్న ప్రదేశం అది. అలాంటి ప్రదేశము ఇప్పుడు భారతదేశంలో విలీనం కాబోతుందా అనేది ఇప్పుడు కోట్ల రూపాయల ప్రశ్న, మిలియన్ డాలర్ల ప్రశ్న అనుకోవచ్చు ఇంకా చెప్పాలంటే. ఈ క్రమంలో అంటే jaishankar గారు మొన్న 3 రోజుల క్రితం ఒక సమావేశంలో మాట్లాడడం, దాని గురించి చర్చించడం, దాని గురించి విమర్శ చెప్పడం, దానికి అనుకూలంగానే కార్గిల్లో భారత యుద్ధ విమానం దిగడం, ఈ బెలూచిస్తాన్ ప్రదేశం లోపల కూడా చాలామంది భారతదేశానికి అనుకూలంగా ఉండడం, Pakistan ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నమైపోయి మొత్తం వ్యవస్థ అంతా ఎటుగాని వ్యవస్థ కావడం, afghanistan భారతదేశం ఫేవర్లో ముందుకు రావడం, అంటే Pakistan లోకి చొచ్చుకు రావడం, ఇదంతా కలిపి చూస్తే ఏదో జరుగుతోంది. అంటే భారతదేశానికి మేలు జరిగే కథ ఏదో నడుస్తున్నది, అది ఎవరికి తెలియదు. ajitdoel ఎక్కడున్నాడు, jaishankar ఎక్కడున్నాడు, మోదీ ఏం చేస్తున్నాడు, amithshah ఏం చేస్తున్నాడు, Rajnathsingh ఏం చేస్తున్నాడు, త్రివిధ దళాల పదులు ఏం చేస్తున్నారు, ఎవరికి అర్థం కాకుండా, ముఖ్యంగా శత్రు దేశాలకు కానీ పక్క దేశాలకు కానీ అర్థం కాని రీతిలో ఏదో నడుస్తోంది అన్న వాదన మటుకు వస్తున్నది. అది ఏదైనా చాలా మంచి పరిణామం. akhandbarath కల స్వప్నం కావడం, ఆ స్వప్నం నిజం కావడం అనేది మామూలు విషయం కాదు. అది ఒకవేళ కనుక అది కనుక జరిగిందంటే భారతదేశానికి చాలా గొప్ప విషయం, అది చాలా గొప్ప రోజు, గొప్ప విషయం కూడా అది. కానీ ఇక్కడ ఒక చిన్న లిటిగేషన్ ఉంది.
ఇంతవరకు భారతదేశంలోంచి వెళ్ళిపోయి Pakistan విడిపోయిన తర్వాత, అంటే POK విడిపోలేదు, Pakistan ఆక్యుపైడ్ కాశ్మీర్ విడిపోలేదు, దాన్ని బలవంతంగా వాళ్ళ కంట్రోల్లోకి తీసుకున్నారు. కానీ ఇప్పుడు విడిపోయిన తర్వాత అది Pakistan POKలో ఉన్న తర్వాత మళ్ళీ ఎలా అయితే అలా జరిగింది, కానీ మళ్ళీ ఆ కంపను మళ్ళీ మనం తీసుకొచ్చుకొని పెట్టుకోవడం ఎందుకని కొందరు మాట్లాడుతున్నారు. అంటే ఏంటంటే మళ్ళీ వాళ్ళు వస్తే మళ్ళీ గొడవ, కథ, కార్ఖానా, మళ్ళీ ఈ మతాల ముసుగు, కులాల ముసుగు, ధర్మాల ముసుగులు ఇవన్నీ వచ్చేసి మళ్ళీ ఇప్పటికున్న సమస్యలు చాలన్నట్టు మళ్ళీ వేరే కొత్త సమస్యను తీసుకొచ్చుకొని పెట్టుకోవడం ఎందుకు, పోనీ పోతే పోయింది, ఇంతకంటే ఎక్కువ పోనిచ్చుకోవద్దు అని ఒక వర్గం అంటుంది. అంటే ఒక దేశభక్తి భావాలు ఉన్న వాళ్ళే కొందరు మాట్లాడుతున్నారు ఇలా. కానీ అది ఏదైనా మన ల్యాండ్, మన ప్రదేశము మనకు రావడం అనేది చాలా గొప్ప విషయం. దానికోసం మనం ఎంత కష్టపడాలో అంత కష్టపడాల్సిందే. కష్టపడే వాళ్లకు భారతీయులందరూ సహకారం ఇవ్వాల్సిందే. Pakistan ఆక్యుపైడ్ కాశ్మీరు భారతదేశంలో విలీనమైతే మనం అందరం కూడా ఆనందపడాల్సిందే, సంతోషపడాల్సిందే, సంబరాలు చేసుకోవాల్సిందే. ఆ వాళ్ళను హృదయపూర్వకంగా సోదర భావంతో మనలో కలుపుకోవాల్సిందే. ఇంతకు మించి వేరే ఏమి ఉండకూడదని చెప్పి చాలామంది చెప్తున్న మాట. జై శ్రీరామ్.